హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం అమ్మా. ఇగో ఇప్పుడు నేను కేజీ చికెను ఫ్రై చేస్తాను. అంటే కూరలాగా ఉంటుంది, ఫ్రైలాగా ఉంటుంది. ఇగో కేజీ చికెను, కేజీ చికెన్కి ఐదు ఉల్లిపాయలు, రెండించులు రెండించులు అల్లం ముక్క, అంటే పెద్ద పాయ అయితే ఒక ఎల్లుల్లిపాయ, ఇవి చిన్నవి కాబట్టి రెండు తీసాను. తర్వాత ఇంకో నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇవి మిక్సీ చేస్తాం. ఇదిగమ్మా కళాయి వేసాను, ఆయిల్ వేసాను. మసాలా కంటే ఏదైనా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, నీసు కూరల కన్నా ఎల్లికన్నా. ఇప్పుడు నేను మసాలా వేస్తాను. మసాలా ఇందులో ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ వేసేద్దాం. అలా దగ్గరగా అవుతుంది. సాల్ట్, కారం రెండు స్పూన్లు వేసాను. ఎందుకంటే ఆల్రెడీగా అందులో ఎండుమిర్చి ఎండుమిరపకాయలు వేసాం కదమ్మా, ఎండుమిరపకాయలు వేసాం కదా అందులోని, అందుకని రెండు స్పూన్లు కారం వేసాను. గరం మసాలా పౌడర్ రెండు స్పూన్లు వేసాను, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు. అదే పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోద్ది. చూడండమ్మా మసాలా ఎలా వేసిందో. ఇంకా వేగాలి.
ఇగో మసాలా వేగిందమ్మా, చూడండి అమ్మా. ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు దీని ఇందులో ఇప్పుడు చికెన్ వేద్దాం. తీసేద్దాం. అంటే కూ ఇది లివర్ వేస్తే కూర బాగోదమ్మా, పాడవుద్ది, కూర బాగోదు లివర్ వేస్తే. అప్పుడు మసాలా చికెను కలిపి వేగాలన్నమాట బాగాన. అప్పుడు ఇవి రెండు కలిపి వేగితేనే రుచి వస్తుంది కూర. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఒక లైక్ చెయ్యండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి. అది వేరే వాళ్ళకి వెళ్తుంది కదా, వేరే వాళ్ళు చూస్తారు కదండి ఇది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. నేను మీ ఇంట్లో మనిషిని, మా ఇంట్లో వ్యక్తి ఆవిడ కూడా అనేసి అనుకొని చెయ్యండి అమ్మా. ఏదైనా మనం జెన్యూన్గా ఉన్నప్పుడు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మనం జెన్యూన్గా చేస్తున్నాం. ఒకరిది తీసుకొచ్చి పెట్టి మనం అదిగా ఏం చేయలేదు. ఇది ఏంటంటే మనము చిన్నప్పటి నుంచి నేర్చుకున్న వంటలు అవి కదమ్మా. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదమ్మా. మనం ఓను ఓన్ కంటెంట్ ఓన్ కంటెంట్ మనం చేస్తున్నాం, ఓన్ వంట మన చేతులతో మనం చేసుకుంటున్నాం. అందువల్ల ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్లీజ్ అమ్మా, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో వ్యక్తి, మా మా ఇంట్లో మనిషి అని చెప్పేసి మీరు అందరూ మమ్మల్ని ఆదరించి అభిమానించండి.
చూసారండి, చూసారమ్మా కూర కర్రీ. ఏంటంటే ఇలా ఉంచుకుంటే గ్రేవీ కూరలా వస్తుంది. ఇలా ఉంటే చపాతీకి వాటికి ఇలా ఉంటే చపాతీకి బాగుంటుంది, బిర్యానీలోకి ఇలా గ్రేవీలాగా. ఇదే ఫ్రై అయితే దగ్గ ఎగించాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేగించాలి. మ్యాగ్నేట్ చేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు కారం అన్నీ వేసేసి మ్యాగ్నేట్ చేస్తారు. కానీ నేను అలా చేయను, ఏంటో తెలీదు మరి, నాకు అలాగ ఇష్టం ఉండదు. ఇలాగే ఇంకా బాగా వేగాలి. ఇదండి ఈ చికెను కర్రీ అనమాట. ఇది చికెన్ కర్రీ. ఇది ఏంటంటే బిర్యానీ కానీ చపాతీ కానీ తర్వాత రోటీ కానీ బాగుంటుంది. ఇలాగా నేనైతే ఎటువంటి వాటర్ వేయనమ్మా, వాటర్ వేయను. అలాగా మసాలా ఈ చికెన్ తాలూకు వాటరు నీరు ఈ నీరులోనే ఉడుకుతుంది చికెన్ అంతానా, అంతే తప్ప నేను వాటర్ వేయను. ఇంకా దీనికి ఏంటంటే మూత పెడదాము. ఇంకా మూత పెట్టేస్తే రెండు నిమిషాల నుంచి ఆపేద్దాం, ఇంకా సరిపోద్ది అంతే. ఇదే గ్రేవీ ఇది కూర అనమాట. ఇంకో గ్రేవీ కూర చూసారా ఎంత బాగా వచ్చిందో. ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అన్నీ సరిపోయింది.
ఇదండి చికెను. ఇదేంటంటే ఇంకా మనం మసాలా వేసిన దగ్గర నుంచి గ్రేవీ అంతవరకు ఎంత టైం పట్టిందో మళ్ళీ ఇది ఫ్రై అవ్వడానికి అంత టైం పడుతుందండి. మళ్ళీ అంత టైం పడుతుంది ఇది ఫ్రై అవ్వాలంటే. ఇంకాను ఏదైనా ఒక ఐటెం చేసామంటే ఓపిక, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. అలా ఉంటేనే మనం చేయగలం. ఏదైనా కష్టపడితేనే కదమ్మా ఏదైనా మనకు ఫలితం దక్కుతుంది. కష్టపడాలి దేనికైనా. ఇప్పుడు ఇది ఉన్న ఇంక ఇది ఇంకా బా బాగా వేగాలన్నమాట. ఎందుకమ్మా ఇందులోనే కాస్త జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇదండి ఫ్రై అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో? ఇలా ఉండాలి ఫ్రై అంటే. దానికి మనం కాస్త కొత్తిమీర వేద్దాము. కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు. చూసారా?
ఇదిగోండి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై మీకు ఎవరైనా మీకు నచ్చినట్లయితే మాకు కామెంట్ చేయండి. తర్వాత మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నిన్న మా అదే ఈ చికెను ఇగురు ఇగురులాగా పే కూరలాగా చేసి పెట్టాను. సేమ్ రెండుకి ఒకటే ప్రాసెస్, కాకపోతే ఇది కొంచెం వేగాలి బాగాను, అది కొంచెం వాటర్గా దించుకోవాలి, అంతే తేడా. దేని టేస్ట్ దానికే ఉంటుంది, దీని దానికే ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్ అమ్మా, ఉంటానమ్మా. అండి చికెన్ ఫ్రై చేశాను కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ముక్క కూడా ఇందులో రసం పోసుకొని ఈ కూర కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దీనికి ఒక చిన్న ఉల్లిపాయ ముక్క ఇవ్వండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయండి, లైక్ చేయండి అమ్మా. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్ళేది మో మోటివేషన్ అవుతుంది మాకు. అది వేరే వాళ్ళు చూస్తారు కదా, మాకు మోటివేషన్ అవుతుంది. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మీ ఇంట్లో మనిషిని అని చెప్పేసి కొంచెం నన్ను ఆదరించండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో మీ కుటుంబంలో ఒక సభ్యురాలిగా నన్ను ఆదరించండి, అలాగేనమ్మా. కానీ ఇలా చేయండి, ఎంత బాగుంటుందో. మీరు ఇలా ట్రై చేసి తినేసి అప్పుడు నా కామెంట్లో పెట్టండి.